అందమైన కశ్మీరం కల్లోల కశ్మీరంగా ఎందుకు మారింది? ఉగ్రవాదులకు అడ్డాగా kashmir ఎందుకు అయ్యింది? తెల్లగా ఉండే ఈ మంచు కొండలు నిత్యం రక్తంతో ఎందుకు తడుస్తూ ఉన్నాయి? నిత్యం టూరిస్టులతో కలకల్లాడే kashmir ఇప్పుడు ఎందుకు వెలవెలబోతోంది? ఈ ఎన్నెన్నో ప్రశ్నలు, వీటికి ఎన్నెన్నో సమాధానాలు, ఇంకెన్నెన్నో కారణాలు. ప్రస్తుతం మేము శ్రీనగర్లో ఉన్నాం. శ్రీనగర్ మొత్తం కూడా ఇప్పుడు బంద్ వాతావరణం కనిపిస్తోంది. ఎందుకంటే వేర్పాటువాదులందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో దానికి నిరసనగా రెండు రోజుల పాటు శ్రీనగర్ బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో శ్రీనగర్లో ఏ ఒక్క షాపుని కూడా ఓపెన్ చేయటం లేదు. ఇక్కడ దాల్ లేక్ను కూడా మనం ఒకసారి చూడొచ్చు. సుప్రసిద్ధ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పర్యాటక ప్రాంతమైన ఈ దాల్ లేక్ మొత్తం పూర్తిగా మూగబోయినట్టుగానే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న హౌస్ బోట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఇక్కడ పుల్వామా ఎన్కౌంటర్ తర్వాత కావచ్చు, పుల్వామాలో సిఆర్పిఎఫ్ జవాన్లను టెర్రరిస్టులు హతమార్చిన సందర్భం కావచ్చు, ప్రస్తుతం కొనసాగుతున్న యుద్ధ వాతావరణం కావచ్చు, ఈ నేపథ్యంలో టూరిస్టులు ఎవరు కూడా ఇటువైపు కన్నెత్తి చూడటం లేదు. ఈ నేపథ్యంలో నిత్యం టూరిస్టులతో కలకలలాడే ఈ హౌస్ బోట్లన్నీ కూడా పూర్తిగా మూగబోయి ఉన్న దృశ్యాలన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒక్కరంటే ఒక్క పర్యాటకులు కూడా మనకి ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఈ హౌస్ బోట్లను దాల్ లేకులో అలా నిలిపి ఉంచుతారు. ఆ బోట్లోనే రాత్రంతా కూడా మనం స్టే చేయవచ్చు కుటుంబంతో సహా వచ్చి. అందుకోసం ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో జనాలంతా ఇక్కడికి వచ్చి ఈ టూరిస్ట్ బోట్లో, హౌస్ బోట్లలో వాళ్ళంతా కూడా ఉండి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు పూర్తిగా బంద్ వాతావరణం కనిపిస్తుంది. ఏ ఒక్క బోట్లో కూడా జనాలు కనిపించట్లేదు. ఆ బోటు యజమానులు కూడా tourism పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో ఆర్థికంగా కూడా దెబ్బతిన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల పూర్తిగా మారిపోయిన పరిస్థితుల కారణంగా tourism అస్తవ్యస్తమైంది. ఈ బోట్ల యజమానులంతా కూడా తీవ్రంగా నష్టపోయారు. గత వారం రోజుల నుంచి పరిస్థితి ఇంకా దారుణంగా ఉందని వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా రెండు రోజుల పాటు బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఎక్కడికక్కడ సిఆర్పిఎఫ్ జవాన్లు కావచ్చు, బిఎస్ఎఫ్ జవాన్లు కావచ్చు, లోకల్ పోలీసులు కావచ్చు, అందరూ పహారాలో శ్రీనగర్ అంతా కూడా ఉంది. ఎక్కడ ఏ గొడవలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలుగా ఆ పోలీసులు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
ఇక్కడ మనకు కనిపిస్తున్నారు బోటు యజమానులు మొత్తం కూడా, బోటు డ్రైవర్లు ఇక్కడ కనిపిస్తున్నారు. అట్లాగే ఈ tourism మీద పడి ఆధారపడి పనిచేస్తున్న జనాలంతా కూడా ఇప్పుడు ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ బంద్ కారణంగా ఇప్పుడున్న యుద్ధ వాతావరణం నేపథ్యంలో వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఈ దాల్ లేకులో మనకు ఎదురుగా కనిపిస్తున్న షికారాలు అంటారు. ఈ షికారాలు కుటుంబంతో సహా వచ్చిన వాళ్ళు ఆ టూరిస్టులు ఆ షికారాలో ఎక్కి దాల్ లేక్ మొత్తం కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఒక్కటంటే ఒక్క బోటు కూడా నడవటం లేదు. ఆ బోటు యజమానులు మాత్రం అటు ఇటు తిరుగుతున్నారు తప్ప టూరిస్టులు ఎవరూ కూడా మనకు కనిపించట్లేదు. ఎక్కడ నిలిపి ఉంచిన బోట్లు అక్కడే కనిపిస్తున్నాయి. దాల్ లేక్ మనకి ఎంత అందంగా కనిపిస్తుందో చూడొచ్చు. ఎదురుగా మంచు కొండలు, ఆ మంచు కొండలు ఎదురుగా దాల్ లేక్, ఆ దాల్ లేక్లో పెట్టిన బోట్లు. ఇది నిజంగానే ఇది ఒక ప్యారడైజ్ లాగా మనకి ఇంత అద్భుతంగా కనిపిస్తుంది. ఇంత టూరిస్ట్ పాయింట్ అనేది ఇప్పుడు ఈ పరిస్థితుల కారణంగా పూర్తిగా మోగబోయి ఉండటం, ఈ రకంగా చలనం లేకుండా టూరిస్టులు లేకుండా బోసిపోయి ఉండటం మనం ఇక్కడ అనేది గమనించవచ్చు. ఇది దాల్ లేక్ దగ్గర ఉన్న పరిస్థితి. మరి శ్రీనగర్ సిటీ లోపల ఏ రకమైన పరిస్థితి ఉందో ఒకసారి అక్కడికి వెళ్ళి కూడా చూద్దాం. అందమైన కశ్మీరం కల్లోల కశ్మీరంగా ఎందుకు మారింది? ఉగ్రవాదులకు అడ్డాగా kashmir ఎందుకు అయ్యింది? తెల్లగా ఉండే ఈ మంచు కొండలు నిత్యం రక్తంతో ఎందుకు తడుస్తూ ఉన్నాయి? నిత్యం టూరిస్టులతో కలకల్లాడే kashmir ఇప్పుడు ఎందుకు వెలవెలబోతోంది? ఈ ఎన్నెన్నో ప్రశ్నలు, వీటికి ఎన్నెన్నో సమాధానాలు, ఇంకెన్నెన్నో కారణాలు. గుల్మార్గ్ వెళ్లే దారిలో ప్రస్తుతం మనం ఉన్నాం. వెనక ఆర్మీకి సంబంధించిన వాహనాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ సమీపంలోని బోర్డర్ కూడా ఉంది. ఆర్మీ వాహనాలు మనం చూడవచ్చు. ఎలాంటి రిస్కీ ప్లేసుల్లో ఆర్మీ పనిచేస్తుందన్నది మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ నుంచి వాహనాలు పైకి వెళ్ళటం దిగటం కూడా చాలా కష్టంగా ఉంది. ఇటు ఆర్మీ కావచ్చు, సిఆర్పిఎఫ్ కావచ్చు, బిఎస్ఎఫ్ కావచ్చు, ఇంతటి విపత్కరమైన పరిస్థితుల్లో వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. ఒకవైపు తీవ్రవాదులతో పోరాటం చేయాల్సి ఉంటుంది, సరిహద్దుల్లో మన దేశాన్ని కాపాడాల్సి ఉంటుంది. ఆర్మీకి సంబంధించిన వాహనం పైన ఆ మంచును మనం ఒకసారి దృశ్యాల్లో చూడొచ్చు. ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా మంచుని మనం ఇక్కడ గమనించవచ్చు. దాదాపు పది నుంచి పది అడుగుల ఎత్తులో ఇక్కడ మంచు పూర్తిగా పేరుకుపోయి ఉన్న దృశ్యాలన్నీ ఇక్కడ చూడొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లోనే సైనికులు మన కోసం, మన దేశాన్ని రక్షించడం కోసం వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇటు వెళ్ళే రహదారులు మొత్తం కూడా పూర్తిగా మంచుతో నిండిపోతే ఆ మంచు మొత్తాన్ని కూడా ఇక్కడ డంపర్ల చేత రోడ్డు పక్కకి నెట్టివేసి ఆ తర్వాత రోడ్డుని క్లియర్ చేస్తూ ఉన్నారు. ఆర్మీ వాహనాలు కావచ్చు, ప్రైవేటు వాహనాలు కావచ్చు, ఈ రోడ్డు మీద నుంచి వెళ్ళటం అనేది చాలా కష్టం. అందుకనే ప్రతి వాహనానికి కూడా చైన్లు వేస్తూ ఉన్నారు వాటి టైర్లకు గ్రిప్ కోసం. అలా చైన్లు వేసిన వాహనాలు మాత్రమే పైకి అనుమతిస్తారు. మనకు ఎదురుగా కనిపిస్తున్న వాళ్ళంతా కూడా టూరిస్ట్ గైడ్లు. ఇక్కడ వచ్చిన పర్యాటకులందరినీ కూడా గుల్మార్గ్ ప్రాంతానికి తీసుకెళ్లి అదంతా పరిసరాలు వాళ్ళకి చూపించడం కోసం వీళ్ళందరూ ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. మనం ఒకసారి ఆ పై భాగంలో చూడవచ్చు, ఇళ్ల పైన పూర్తిగా మంచుతో కప్పబడిపోయి ఉన్న ఇళ్ళన్నింటినీ కూడా దృశ్యాల్లో చూస్తూ ఉన్నాము. ఆ మంచు గుట్టలు గుట్టలుగా పేరుకుపోవటం వల్ల కొన్ని ఇళ్ల పైకప్పులు కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉన్న దృశ్యాలు మనం గమనించవచ్చు. ఇంకా పూర్తిగా మనం గుల్మార్గ్ వెళ్ళలేదు, ఇదంతా టంగ్ మార్గం. టంగ్ మార్గ్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ బోర్డు మీద కూడా మనం ఒకసారి చూడొచ్చు, టంగ్ మార్గ్ అనే ఆ బోర్డు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక సెంటర్. ఇక్కడికి వచ్చిన తర్వాత వాహనాలు మారాల్సి ఉంటుంది. ఇటు షాపింగ్ కాంప్లెక్స్ పైన పేరుకుపోయిన మంచు గుట్టల్ని మనం ఒకసారి దృశ్యాల్లో చూడొచ్చు. పూర్తిగా ఈ రకమైన పరిస్థితి ఇక్కడ ఉంది. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత పరిస్థితి మరింత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ చలిని తట్టుకోవడం కూడా చాలా కష్టం. మైనస్ డిగ్రీలో ఇక్కడ చలంతా కూడా నమోదవుతూ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో సైన్యం ఎలా పనిచేస్తున్నారనేది పరిశీలించడం కోసం ప్రస్తుతం ఎన్టీవీ బృందం గుల్మార్గ్ ప్రాంతానికి వచ్చింది. సో లోపల చూద్దాం అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. ప్రస్తుతం కశ్మీర్లో యుద్ధం జరుగుతుందన్న ప్రచారంతో రీసెంట్గా జరిగిన ఎన్కౌంటర్ల నేపథ్యంలో ఇక్కడికి టూరిస్టులు రావటం మానివేశారు. ఈ గుల్మార్గ్ అంతా ఒకప్పుడు పూర్తిగా పర్యాటకులతో నిండిపోయి ఉండేది. ఏంటంటే ఇక్కడ ఇంత అందమైన ప్రకృతిని చూడటానికి, ఈ మంచులో ఎంజాయ్ చేయటానికి, ఇక్కడ స్నోఫాల్ని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులు భారీ ఎత్తున తరలి వచ్చేవారు కుటుంబాలతో సహా. సో ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చిన పర్యాటకులందరికీ కూడా ఈ గైడ్లు ఎవరైతే ఉన్నారో ఇంతమంది వీళ్ళంతా కూడా నిరుద్యోగులు, వాళ్ళందరికీ కూడా ఉపాధి కేవలం ఈ పర్యాటకం ద్వారానే మనకు కనిపిస్తుంది. కొన్ని వందల మంది గైడ్లు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. టాక్సీ వాళ్ళు కావచ్చు, రెస్టారెంట్ ఓనర్స్ కావచ్చు, ఇతర కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఉపాధి కేవలం దీనివల్లే దీనివల్లే దొరుకుతుంది. సో ఇప్పుడు అలాంటి అలాంటి గైడ్లందరికీ కూడా ఉపాధి లేకుండా పోయింది, ఇన్కమ్ పూర్తిగా పడిపోయింది. పర్యాటకులు రాకపోవటం వల్ల వీళ్ళందరికీ నిజంగా చెప్పాలంటే నిరుద్యోగ సమస్య మళ్ళీ ప్రారంభమైందని చెప్పాల్సి ఉంటుంది. అందుకని వీళ్ళు వినియోగించే వాహనాలన్నీ కూడా మనకు దూరంగా ఖాళీగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పర్యాటకుల సంఖ్య దాదాపుగా పూర్తిగా పడిపోయిందనే చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల వీళ్ళంతా కూడా బాధపడుతూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మేము ఎలా బతకాలి అని వాళ్ళందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. మేమేం పాపం చేసామని నిలదీస్తూ ఉన్నారు.
यहाँ की प्रॉब्लम है, यहाँ पर टूरिस्ट ज़्यादा आना चाहिए। यहाँ पर कोई फैक्ट्री नहीं, जो कोई फैक्ट्री डिपेंड tourism पे करती है और हम नहीं चाहते यहाँ पर कोई जंग होनी चाहिए। बातचीत से पूरा मसला क्लियर होना चाहिए और हम ज़्यादा से ज़्यादा मांगते टूरिस्ट यहाँ पर आना चाहिए, बाकी हमारा कुछ नहीं है।
पूरा india को और दूसरा कंट्री को
पूरे india को मैं दावत देता हूँ, आप आ जाओ यहाँ पर, बिल्कुल हालात ठीक है, यहाँ के लोग भी ठीक है, कोई जंग की बात हम नहीं करते। हम चाहते हैं यहाँ पर tourism आना चाहिए, यहाँ पर और कुछ नहीं है सिवाय tourism के सिवा।
ఫ్యామిలీ కా ప్రాబ్లం బతాओ.
No, actually, uh, I was an ex-president of my fifteen hundred people here. Last eighteen years, I've been a, like a president of the association myself with the tourism. All the public, I was a representative for them. And we don't have not any incident last this little problem in Kashmir has been few years back. So, but we had not any incident about the tourism. Kashmir is a Kashmir where we have all uh, kind of the activities, like you can go for heavy high snow uh, slopes for skiing, and uh, you can do the activities like in high, high mountains here, and summertime you can go for trekking, like in Ladakh, or you can go other regions.
ఒక్క గుల్మార్గ్ ఏరియాలోనే పదిహేను వేల మంది ఈ tourism మీద ఆధారపడి వీళ్ళు బతుకుతూ ఉన్నారు. వీళ్ళకి వేరే ఆదాయ మార్గం అంటూ ఏమీ లేదు. ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి తరలి వచ్చే టూరిస్టుల ద్వారానే వీళ్ళందరికీ ఆదాయం కానీ ఉద్యోగాలు కానీ లభిస్తూ ఉంటాయి. అలాంటి tourism పూర్తిగా దెబ్బతినటం వల్ల ఈరోజు వీళ్ళు నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. What you have the problem here?
Actually actually यहाँ पर जो बाकी आपका जो मीडिया चैनल्स है वो कुछ अनाप शनाप बकते हैं हमारे kashmir के बारे में। हम नहीं चाहते कि वो ऐसा गलत बोल दे, क्योंकि ऐसे हालात नहीं। आप खुद यहाँ पर आए हैं और आप यहाँ खुद देखो कि यहाँ के हालात बिल्कुल साजगार है और किसी टूरिस्ट के साथ यहाँ पर कोई ज़्यादती नहीं की जाती है। इसलिए हर एक से रिक्वेस्ट की जाती है कि वो यहाँ पर आए और ख़ुद देखे कि यहाँ पर हालात नॉर्मल है और यहाँ पर मतलब देखने के लिए बहुत सारा कुछ है।
मेरा नाम आरिफ मोहम्मद गनाई है, मैं सुलनीपुरा में रहता हूँ। यहाँ जो टूरिस्ट लोग आते हैं वो बहुत कम आते हैं। टूरिस्ट हम बोलना चाहते हैं टूरिस्ट को आने आना चाहिए, यहाँ kashmir का लुत्फ़ उठाना चाहिए। जी।
हाँ, हम भी कमाते थे टूरिस्ट लोगों से, जब नहीं आते तो तब से काम यहाँ ख़त्म हो गए। हाँ, इसलिए।
ఆరిఫ్ ఈ వ్యక్తి ఇక్కడ కేవలం కళ్ళజోళ్ళు అమ్ముకోవటం ద్వారా, ఈ స్పెట్స్ అమ్ముకోవటం ద్వారా ఇక్కడ బతుకుతూ ఉన్నాడు. అతని మీద డిపెండ్ అయ్యి దాదాపు ఆరుగురు ఫ్యామిలీ మెంబర్స్ బతుకుతూ ఉన్నారు. రోజుకు ఒక వెయ్యి రూపాయల వరకు ఇంతకుముందు ఇన్కమ్ వచ్చేది. ఇప్పుడు కొనేవాళ్ళు లేరు. కళ్ళజోళ్ళు పట్టుకుని రోడ్డు అంతా తిరగటం తప్ప పెద్దగా అతనికి ఉపయోగం లేకుండా పోయింది. టూరిస్టులు లేకపోవటం వల్ల ఇదంతా కూడా పరిస్థితి. దీనికి కారణం ఎవరు, నన్ను ఎవరు పోషిస్తారు అంటూ అతను ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. టంగ్మార్గ్ నుంచి గుల్మార్గ్ వెళ్ళే దారిలో ప్రస్తుతం మేమున్నాము. ఇక్కడ వాహనం వెళ్ళటం కూడా చాలా కష్టంగా ఉంది. ఇదే వేలో మిలిటరీకి సంబంధించిన, ఆర్మీకి సంబంధించిన వాహనాలన్నీ వెళ్తూ ఉంటాయి. ఎంత కష్టంగా ఉందంటే కేవలం గంటకి ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో మాత్రమే వాహనం వెళ్లాల్సి వస్తుంది. ఈ రోడ్లన్నీ కూడా చూడొచ్చు, పూర్తిగా మంచుతో కప్పబడి ఉన్న రోడ్లు. దాదాపు పదిహేను అడుగుల వరకు రోడ్డు మీద మంచు కప్పబడిపోతే ఆ మంచు మొత్తాన్ని కూడా అటుపక్కకి ఇటుపక్కకి జరిపి దాని మీద నుంచి వాహనాలు వెళ్తూ ఉన్నాయి. వెళ్ళే ప్రతి వాహనానికి కూడా చైన్లు కట్టారు టైర్లకి, ఎందుకంటే గ్రిప్ కోసం, ఈ రోడ్డు మీద నుంచి పక్కకు వెళ్ళిపోకుండా ఉండటం కోసం, కంట్రోల్ తప్పకుండా ఉండటం కోసం కప్పి వాటి మీద నుంచి వాహనాలు వెళ్తూ ఉన్నాయి. వాహనం అటు ఇటు అటు ఇటు స్లిప్ అయిపోతూ ఉంటుంది. ఒక పక్క స్నోవాల్ స్నోఫాల్ పడుతూనే ఉంది, పైనుంచి మంచు, రోడ్ల మీద పూర్తిగా మంచు కప్పబడిపోయి ఉంది. అలాంటి వాహనాలు, అలాంటి రోడ్ల మీద, అలాంటి కష్టతరమైన ఈ రోడ్ల మీద నుంచే మిలిటరీ వెళ్లాల్సి ఉంటుంది. సో మనం గుల్మార్గ్ వెళ్తున్నాం. గుల్మార్గ్ వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి ఏంటనేది ఒకసారి చూద్దాం. What is your name? What you have face the problem?
My name is Ashik at here, uh, sir, because uh, we are uh, depending upon a tourist spot at here. This is a Gulmarg. Uh, when we the tourist tourists are coming at here, we will earn something because we don't have any side business at here. Uh, but couple of months the tourists are not come here because due to the uh, fake news uh, media, they are exposing the tourists. They cannot come here. There is a big problem at here. They encounter day by day at here. That is why you, you can elaborate. You can see a lot of tourists at that time. But it's unfortunate the tourists are not come here due to the lack of transport, lack of inconvenience, human rights violation at here. That is why.
बहुत प्रॉब्लम हो गया हमारे को।
Okay, క్యా క్యా ప్రాబ్లం?
हाँ, प्रॉब्लम यही है, हम आजकल कमाते थे अच्छी तरह, कोई कमाई नहीं है, कुछ नहीं है, टूरिस्ट नहीं आ रहा है आज।
तो अभी बैठे हैं सुबह से यहाँ, तो यही हमारा कोई काम नहीं है। अच्छा हाँ सर,
क्या किसी सिचुएशन किसी कारण है जी?
ये बस यही हालात ख़राब हो गए थे पुलवामा में जो, उसके बाद हमारा बेकार ही हो गया पूरा।
आप अनएम्प्लॉयमेंट है ना?
जी हाँ, आना चाहिए, टूरिस्ट आना चाहिए, हम भी कुछ कमाना चाहिए सर, तो हमारा भी यही धंधा है सर।
थोड़ा रिक्वेस्ट कर दो ना टूरिस्ट का, पूरा टूरिस्ट का आपका रिक्वेस्ट।
टूरिस्टों को कौन सा यहाँ कोई परेशानी नहीं है, मीडिया वाले यहाँ बताते हैं ऐसा है वैसा है, मगर ये कुछ नहीं है सर। हाँ, हालात बिल्कुल ठीक हैं सर, टूरिस्ट आना चाहिए, टूरिस्टों को हम welcome कर रहे हैं।
क्या क्या प्रॉब्लम है आपका?
यहाँ तो यहाँ तो इनकम बिल्कुल नहीं है, बिल्कुल नहीं है। एक महीने से यहाँ कुछ नहीं कमाया। यहाँ खाली मजदूर पब्लिक के लिए गरीब धंधा है, यहाँ से आता है।
आपका कितने सालों को इधर काम कर रहे हो आप?
तकरीबन तीस साल का, बिल्कुल तीस साल।
ओके, आपको पहला कितना इनकम है ना, अभी अभी का कितना इनकम है?
हाँ, अभी कुछ नहीं, अभी एक महीने से कुछ नहीं है। हाँ, बिल्कुल टूरिस्ट बंद हो गया यहाँ से।
सर मेरा नाम तारिक अहमद लोन है। जी सर, हम सर यहाँ गुलमर्ग में सर टूरिस्ट के साथ काम करते हैं सर। जी हाँ, आजकल टूरिस्ट बहुत कम आ रहा है यहाँ पे। जो भी हमारा परिवार वगैरह वो सर सब टूरिस्ट पे है। जी हाँ, हम ये चाहते हैं कि यहाँ पे हालात ठीक रहने चाहिए, हमारे टूरिस्ट आने चाहिए कि हमें जो भी वाबस्ता है वो टूरिस्ट के साथ है।
मेरा नाम रियाज है सर।
ओके, आप कितना साल से यहाँ काम?
मेरे को कम से कम twenty four twenty five years हो गए गुलमर्ग के अंदर में काम करते हुए, क्योंकि एक्चुअली जितना भी आप ये गुलमर्ग kashmir हमारा देख रहे हो, क्योंकि ये ninety five percent tourism पे डिपेंड्स है, फाइव परसेंट यहाँ के फ्रूट के बिजनेस पे। हम लोग चाहते हैं कि हमारे गुलमर्ग में पूरे kashmir में tourism आए और हम लोगों का भी जो रोज़ी रोटी है ये भी चले।
टूरिस्ट क्या रिक्वेस्ट है?
हम लोग टूरिस्ट लोगों को रिक्वेस्ट करते हैं कि kashmir आओ, कोई भी डर नहीं है kashmir में। जो भी लोग डरते हैं वो लोग आके यहाँ पे देखें, यहाँ का माहौल देखें, यहाँ के लोगों को देखें कि लोगों को क्या मतलब क्या कर रहे हैं। जैसे अभी आप देखो कि यहाँ पे अभी पिछली बार थोड़े हालात ख़राब हो गए, एयरपोर्ट बंद हो गया, कि यहाँ के लोगों ने होटल, खाना पीना सब टूरिस्ट लोगों को फ्री ऑफ the cost दिया। Okay master.
కాశ్మీర్లో పర్యాటకుల సంఖ్య పూర్తిగా తగ్గిపోయిన నేపథ్యంలో ఈ పర్యాటకం మీద ఆధారపడి బతికే వారి జీవితాలు మరింత అధ్వానంగా మారాయి. ఇప్పుడు మేము గుల్మార్గ్లో ఉన్నాం. ఈ గుల్మార్గ్లో వచ్చే పర్యాటకులందరినీ కూడా ఈ స్లెడ్జ్ బండి మీద ఎక్కించుకుని లాగుతూ వారి బతుకు మండిని లాగే ఈ గైడ్ల పరిస్థితి మరింత అధ్వానంగా, మరింత దీనంగా మారింది. ఒకప్పుడు కనీసం రోజుకి ఇక్కడికి వచ్చే పర్యాటకుల ద్వారా వీళ్ళ ఇన్కమ్ దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందలు ఉండేది. అలాంటిది ఇప్పుడు రోజుకి వంద రూపాయలు సంపాదించడం కూడా చాలా కష్టంగా ఉంది.
ఒక్క గుల్మార్గ్లోనే నా వెనక కనిపిస్తున్న ఈ స్లెడ్జ్ బండిని లాగే వారి సంఖ్య ఏడు వేలకు పైగా ఉంది. అంటే ఏడు వేల కుటుంబాలు ఇప్పుడు దాదాపుగా రోడ్డును పడినట్టే అవుతుంది. అందుకే వీళ్ళంతా కూడా ఇప్పుడు చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, కాశ్మీర్లో ఎలాంటి అలజడి లేదు, ఎలాంటి ఉగ్రవాదం లేదు, సో మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయండి, ఈ స్లెడ్జ్ బండిలో తిరగండి, ఈ మంచుని చూడండి, మాకు ఆదాయాన్ని తెచ్చిపెట్టండి, మా జీవితాలకు భరోసా కల్పించండి అని వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అందమైన ఈ kashmir కల్లోల కశ్మీరంగా ఎందుకు మారింది? ప్యారడైజ్గా పిలిచే ఈ kashmir ఇప్పుడు ఉగ్రవాదులకు అడ్డా ఎందుకయింది? నిత్యం పర్యాటకులతో కలకల్లాడే ఈ kashmir ఇప్పుడు ఎందుకు వెలవెలబోతోంది? ఇక్కడ నిరుద్యోగ సమస్య ఎందుకు పెరిగిపోయింది? ఇలా ఎన్నెన్నో ప్రశ్నలు, వాటికి ఎన్నెన్నో కారణాలు.
मेरा नाम अब्दुल हमीद है, मैं यहाँ पर सीनियर इंस्ट्रक्टर हूँ। यहाँ पर मैं तकरीबन पिछले पंद्रह से बीस साल से काम कर रहा हूँ। यहाँ पर जो पहले ये कुछ हालात ख़राब हो गए, इससे पहले यहाँ पर बहुत अच्छा काम था। यहाँ पर होटल में जगह नहीं मिलती थी, मतलब यहाँ पर बहुत बुकिंग थी। अभी ये बिटवीन india एंड पाकिस्तान जो हो गया है, सब लोग जानते हैं कि क्या हो गया यहाँ पर, तो उसको बोलने की ज़रूरत नहीं है। अभी जो मीडिया दिखाता है कि kashmir में टूरिस्ट आते हैं, उनके साथ वो वार्ता होता है, पत्थर मारते हैं, किसी के साथ कुछ नहीं होता है। हमारे यहाँ आज भी टूरिस्ट आते हैं। अगर आप अपने दाएं बाएं कैमरा डालेंगे तो यहाँ पर आप देख लीजिए कितना टूरिस्ट लोग यहाँ पर स्कीइंग करते हैं। हाँ, welcome करते हैं सब टूरिस्ट को, जो आना चाहते हैं वो आ जाए, यहाँ पर कोई खतरा नहीं, कोई कुछ नहीं है।
स्कीइंग का स्कीइंग में स्कीइंग में कितना आदमी काम कर रहा है?
स्कीइंग में हमारे पास है राइट हैंड स्कीटर्स एसोसिएशन, मैं उसका वाइस प्रेसिडेंट भी हूँ यहाँ पर गुलमर्ग में। हमारे साथ जो मेरे साथ लड़के काम करते हैं, दो सौ पंद्रह लोग करते हैं मेरे साथ काम। उसके बगैर में जो अनरजिस्टर्ड लड़के हैं, जो आप देख रहे हैं बी एस सी है, बी कॉम है, एजुकेटेड लड़के हैं, सब लोग हैं, तकरीबन वो भी दो सौ लड़के यहाँ पर काम करते हैं।
आपका नाम क्या है जी? आप क्या क्या काम है उधर?
सर यहाँ पर जो यहाँ इसको कहते हैं kashmir में हम कहते हैं इसको खेलन मर्ग कहते हैं हम kashmir में उसको। यहाँ पर सिर्फ हम स्कीइंग करवाते हैं यहाँ यहाँ पर आज यहाँ पर टूरिस्ट की बहुत कमी है, आज यहाँ पर कुछ टूरिस्ट नहीं आ रहे हैं, इसलिए आज यहाँ पर बेरोज़गारी बहुत सारी है यहाँ पर।
यहाँ पर जो यहाँ पर आप देख रहे हो, आप यहाँ पर देखो, इसको बार कहते हैं हम, इसको इसको हम बार कहते हैं। जब हम कोई यहाँ पर किसी को ट्रेन करते हैं, जो पहले जो यहाँ पर करता है, जो जिसने आज तक नहीं सीखी की, जो पहले यहाँ करता है नहीं सीखी, जो सीखता है पहले ट्रेन होता है पहले, फिर वो इस बार पे चढ़ता है, फिर वो ऊपर से आता है सीकिंग करने का। इसके यही पर ये इसी को हम खेलमर्ग कहते हैं कश्मीरी में, गुलमर्ग कहते हैं हम इसको।
ప్రాబ్లం है ना, पूरा ఇన్కమ్ కమ్ है, టూరిస్ట్ కమ్ है।
हाँ, इनकम बहुत कम है, टूरिस्ट भी आजकल नहीं आ रहे, kashmir में झगड़े हो रहे हैं बहुत सारे, यहाँ पर कुछ ये ऐसे ऐसे मसले हैं यहाँ पर, इसकी वजह से आज यहाँ पर बहुत बहुत बेरोज़गारी है यहाँ पर।
గుల్మార్గ్లో మనకు మరో కనిపించేది ఈ స్కింగ్. ఈ స్కింగ్ మీద ఆధారపడి దాదాపు రెండు వేల ఐదు వందల మందికి పైగా ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన టూరిస్టులందరినీ కూడా ఈ మాదిరిగా ఆ స్కింగ్లో వాళ్ళని నుంచోబెట్టి వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తుంటారు. ఈ మంచు కొండలో వచ్చిన పర్యాటకులంతా కూడా ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క పర్యాటకుడి దగ్గర ట్రైనర్ పన్నెండు వందల రూపాయల వరకు వసూలు చేస్తారు. అయితే ఇప్పుడు పర్యాటకుల సంఖ్య పూర్తిగా పడిపోయిన నేపథ్యంలో వీళ్ళకు కూడా పని లేకుండా పోయింది, మొత్తం నిరుద్యోగులుగా మారుతూ ఉన్నారు. ఈ స్కింగ్ ట్రైనర్లంతా కూడా డిగ్రీలు చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు. కొన్ని వేల మంది ఇక్కడ పనిచేస్తున్నారు. కొన్ని వేల మంది టూరిస్టులు వస్తే వీళ్ళందరికీ ఉపాధి దొరికేది. కానీ ఇప్పుడు కొన్ని వందల మంది కూడా టూరిస్టులు రాకపోవడంతో వీళ్ళందరూ కూడా నిరుద్యోగంతో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం kashmir వాసులంతా మీడియా మీద తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో kashmir గురించి మీడియాలో వ్యతిరేక కథనాలు రాస్తూ ఉన్నారని, kashmir అంటేనే ఉగ్రవాదులకు అడ్డాగా మారింది అంటూ టీవీల్లో కథనాలు ప్రసారం చేయటం వల్ల ఇక్కడ ఏదో జరుగుతోంది, ఇక్కడికి వస్తే ప్రమాదం అని టూరిస్టులంతా భయపడిపోయి ఇక్కడికి రావటం లేదు. టూరిస్టులు రాకపోవటానికి ప్రధానమైన కారణం మీడియానే అనేది వాళ్ళు చెప్తున్న మాట. అందుకోసమే ఎన్టీవీ బృందం ఇక్కడ గుల్మార్గ్ వచ్చినప్పుడు కూడా మా మీద కూడా వాళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పారు. కానీ మేము మీ సమస్యల మీద ఒక స్టోరీ చేయటానికి వచ్చామని చెప్పిన నేపథ్యంలోనే వాళ్ళు ఎన్టీవీతో మాట్లాడటం అనేది జరిగింది. గుల్మార్గులో నిత్యం ప్రతి గంటకోసారి రోడ్ల మీద పేరుకుపోయిన మంచుని ఈ స్నో కట్టర్స్తో ఈ విధంగా తొలగించాల్సిందే. లేకపోతే ఇక్కడ నడవటానికి దారి కూడా ఉండదు, వాహనాలు వెళ్ళటానికి మార్గమే ఉండదు. సో అదంతా క్లియర్ చేయటం కోసం ప్రభుత్వం ఇక్కడ ప్రత్యేకంగా సిబ్బందిని నియమించింది. వచ్చే టూరిస్టులందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఆ స్నో కట్టర్ని మనం ఒకసారి చూస్తూ ఉన్నాం. రోడ్డు మీద పేరుకుపోయిన మంచు మొత్తాన్ని కూడా కట్ చేసేస్తుంది. కట్ చేసి తీసి పక్కన గుట్టగా పడేస్తున్న దృశ్యాలన్నీ ఇక్కడ చూస్తూ ఉన్నాము.
ఇక్కడ ఇరవై నాలుగు గంటల పాటు ఈ మిషన్ పనిచేయాల్సింది. ఒక విధంగా చెప్పాలి అంటే ప్రతి గంటకోసారి రోడ్డు మీద పేరుకుపోయిన మంచుని ఈ విధంగా క్లియర్ చేయాల్సింది. ఏమాత్రం కాసేపు వీళ్ళు రిలాక్స్ అయ్యారు అంటే రోడ్డు మీద మంచు కుప్పలు కుప్పలుగా పేరుకుపోయి అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వెళ్ళటానికి కూడా వీలు లేకుండా ఈ విధంగా పేరుకుపోయే అవకాశం ఇక్కడ ఉంటుంది. ఈ హోటల్స్ వైపు కన్నెత్తి చూసే పర్యాటకులే మనకెక్కడా కూడా కనిపించడం లేదు. ఏ హోటల్లో చూసినా పూర్తిగా ఖాళీగా రూములన్నీ దర్శనమిస్తూ ఉన్నాయి. ఏ రెస్టారెంట్లో చూసినా కూడా ఖాళీ టేబుల్లే మనకి కనిపిస్తున్నాయి. బిజినెస్ లేక ప్రస్తుతం ఈ గుల్మార్గులో కొన్ని హోటళ్లను పూర్తిగా మూసివేసి ఇక్కడ నుంచి వెళ్ళి వేరే చోట వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇక్కడ రెస్టారెంట్లకు వ్యాపారం లేక వాళ్ళు ఖాళీ చేసి ఇక్కడ నుంచి వేరే చోటకి వెళ్ళిపోతూ ఉన్నారు. సో పరిస్థితి చాలా అధ్వానంగా ఇక్కడ ఉంది. అందుకని హోటల్స్ వాళ్ళు కూడా పర్యాటకుల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక్కడికి రండి, మీకు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా మేము చేస్తాము. అవసరమైతే మీకు ఈ ఉగ్రవాదుల నుంచి మీకు ఎలాంటి భయం లేదు, మేం భరోసా ఇస్తూ ఉన్నాము, మా మాట వినండి, మమ్మల్ని నమ్మండి అంటూ హోటల్ యజమానులందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అవసరమైతే వచ్చిన పర్యాటకులందరికీ ఉచితంగా ఇక్కడ హోటళ్ళలో ఫుడ్ మొత్తం సప్లై చేస్తూ ఉంటున్నారు. ఇక్కడ హోటల్లో ఉన్న గదులన్నీ కూడా ఉచితంగా కొన్ని రోజుల పాటు ఇస్తాం, మీకు భరోసా వచ్చే వరకు మేము నష్టపోయినా పర్వాలేదని వాళ్ళంతా చెప్తూ ఉన్నారు. సో కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం పూర్తిగా నిలిచిపోయింది. ఇప్పుడు నేను చూసిన ఇక్కడ హోటల్ అఫ్రావత్ ఇందాక నేను చూపించాను, ఆ హోటల్ ఇప్పుడు క్లోజ్ చేసింది పూర్తిగా. పూర్తిగా డోర్స్ క్లోజ్ చేసేసి వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఎందుకంటే గత కొన్ని నెలల నుంచి వీళ్ళకి వ్యాపారం లేక, అందులో పనిచేసే ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేక ఆ హోటల్ను ఆ విధంగా మూసివేసి ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు.
हमारे होटल का नाम है होटल अफरवट। तो काफ़ी दिनों से ऐसा है कि यहाँ पे टूरिस्ट लोग नहीं आ रहे हैं कि वो थोड़ा जो पुलवामा का अटैक हुआ उसकी वजह से यहाँ पे बहुत कम टूरिस्ट आ रहा है। तो इस वजह से यहाँ पे बड़ी प्रॉब्लम चल रही है इस टाइम। इस इस विंटर में तो अच्छा स्नो पड़ा था, दस पंद्रह फीट के आसपास स्नो पड़ा था, लेकिन टूरिस्ट ही नहीं आ रहा है इस साल। तो बहुत बड़ी प्रॉब्लम है। हमारे एम्प्लॉयज़ हैं सारे यहाँ पे हम बैठे हैं, अब कुछ काम ही नहीं है, धंधा नहीं है पूरा बिल्कुल।
కొన్ని హోటల్స్ పూర్తిగా మూసివేస్తే మరికొన్ని మాత్రం అంతంత మాత్రంగా వచ్చే పర్యాటకులు ఇంకా వస్తారేమో అన్న ఆశతో వాళ్ళందరూ కూడా నడుపుతూ ఉన్నారు. నిత్యం ఈ కనిపిస్తున్న హోటల్స్ ఒకప్పుడు జనాలతో కిటకిటలాడుతూ ఉండేవి. కానీ ఇప్పుడు హోటల్ యజమాని, అందులో పనిచేసే స్టాఫ్ అంతా కూడా ఆ రకంగా హోటల్ బయట నిలబడి దీనంగా చూస్తూ ఉన్నారు. ఈ హోటల్ మనం చూస్తున్నాం, లోపల ఎంతమంది కస్టమర్లు ఉన్నారు, ఎంతమంది టూరిస్టులు ఉన్నారు ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తే పూర్తిగా ఖాళీ కౌంటర్ దర్శనమిస్తుంది. ఆ కౌంటర్లో ఎవరు ఉద్యోగులు కూడా మనకు కనిపించట్లేదు. బయట కనిపించిన ఇద్దరు మాత్రం అలా నిలబడి ఉన్నారు. లోపల ఉన్న రెస్టారెంట్ పూర్తిగా క్లోజ్ చేసేసుకున్నారు. ఇది ఇవాళ ఒక్కరోజు పరిస్థితి కాదు, కొన్ని రోజుల పరిస్థితి. ఇంకెన్ని రోజులు ఉంటుందో కూడా చెప్పలేని పరిస్థితి. సో ఒక విధంగా kashmir మొత్తం కల్లోలంగా మారింది. kashmir మొత్తం దీనంగా ఎదురు చూస్తుంది పర్యాటకుల కోసం, రారమ్మని ఆహ్వానిస్తుంది. కశ్మీర్కి వచ్చే పర్యాటకులను ఇక్కడి జనాలు దేవుళ్ళుగా భావిస్తూ ఉంటారు. వాళ్ళకి కావలసిన సేవలన్నీ కూడా అందిస్తూ ఉంటారు. ఎందుకంటే కశ్మీర్కి టూరిస్టులే ప్రాణం. టూరిస్టుల వల్ల మాత్రమే కశ్మీర్కి ఆదాయం అంటూ వస్తుంది. ఇక్కడ ఉన్నవారందరికీ కూడా వేరే ఆదాయ మార్గాలు ఏవీ లేవు. కేవలం ఇక్కడ పండే యాపిల్ తోటల ద్వారా కొంతమందికి ఆదాయం వస్తుంది. మిగిలిన వారంతా పర్యాటకం మీద ఆధారపడే జీవిస్తూ ఉంటారు. అలాంటి పర్యాటకం ఇప్పుడు పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో ఇక్కడ వాళ్ళంతా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాస్తవంగా కశ్మీర్కి అలవాటు పడిన ఇక్కడి జనం వేరు ప్రాంతాల్లోకి వెళ్ళి వేరే వేరే ఉద్యోగాలు ఏమీ చేయలేకపోతున్నారు. పూర్తిగా నిరుద్యోగులుగా మారటం వల్ల వాళ్ళందరూ ఉపాధి మార్గాలు ఏమీ లేక ఉగ్రవాదం వైపు మళ్ళుతున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వీళ్ళ బలహీనతను ఆసరాగా చేసుకుని వీళ్ళకి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న వీళ్ళ ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్న పరిస్థితిని తెలుసుకుని ఉగ్రవాదులు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉగ్రవాదం వైపు రెచ్చగొడుతూ మళ్ళిస్తూ ఉన్నారు. జైషే ఈ మహమ్మద్ సంస్థ లాంటివి కూడా ఇలాంటి నిరుద్యోగుల మీద ప్రధానంగా దృష్టి పెడుతోంది. సో అందుకనే పర్యాటకులందరినీ కూడా రారమ్మని ఇక్కడ జనాలంతా కూడా చాలా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ రవి కండవల్లితో అశోక్, ఎన్టీవీ, గుల్మార్గ్, kashmir నుంచి.